ఎప్పుడో 2019లో గేమ్ ఓవర్ సినిమాతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించిన తాప్సీ పన్ను గత కొంతకాలంగా బాలీవుడ్ సినిమాలతో బిజీగా ఉంది. తాజాగా ఇప్పుడు తాప్సీ మిషన్ ఇంపాసిబుల్ అంటూ మళ్లీ తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ సినిమాతో మంచి హిట్ అందుకున్న స్వరూప్ RSJ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. కామెడీ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా 2014లో పాట్నాలో జరిగిన కొన్ని నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కనుంది. ట్రైలర్తో బాగానే ఆకట్టుకున్న ఈ సినిమా తాజాగా ఇవాళ అనగా ఏప్రిల్ 1, 2022న థియేటర్స్లో విడుదలైంది. మరి ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎంతవరకు అలరించిందో చూసేద్దామా? సినిమా ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ శైలజతో మొదలవుతుంది. ఒక రాజకీయ నాయకుణ్ణి పదవి నుంచి దింపేసిన ఆమె తన నెక్స్ట్ మిషన్ని మొదలు పెడుతుంది. రఘుపతి రాఘవ మరియు రాజారాం పేద కుటుంబాల్లో నుంచి వచ్చిన ఈ ముగ్గురు పిల్లలు తిరుపతి దగ్గరలో ఓ చిన్న పల్లెటూరులో ఉంటారు. ఎలాగైనా దావూద్ ఇబ్రహీంని పట్టుకుని 50 లక్షల రివార్డు డబ్బులు చేజిక్కించుకోవాలని ఆ ముగ్గురు ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. కేవలం 10-12 ఏళ్లు ఉన్న ఆ ముగ్గురు పిల్లలు శైలజకి తారసపడతారు. వారితో కలిసి మాఫియా డాన్ రామ్ శెట్టి చేసే చైల్డ్ ట్రాఫికింగ్ని ఆపాలని శైలజ నిర్ణయించుకుంటుంది. మరి వారి మిషన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎప్పుడూ అద్భుతమైన స్క్రిప్ట్ను మాత్రమే సెలెక్ట్ చేసుకుని తాప్సీ ఈసారి మాత్రం తన సినిమా సెలక్షన్స్లో ఏమాత్రం మెప్పించలేకపోయింది. సినిమా కథ మొత్తం తన చుట్టూనే తిరుగుతూ ఉన్నప్పటికీ తన పాత్ర ప్రేక్షకుల్ని అంతగా అలరించలేకపోయింది. అయితే నటన పరంగా మాత్రం తాప్సీ తన పాత్రలో ఒదిగిపోయి చాలా బాగా నటించింది. ముగ్గురు పిల్లల నటన కూడా ఈ సినిమాకి అతిపెద్ద హైలైట్గా చెప్పొచ్చు. వైవా హర్ష, సుహాస్, సత్యం రాజేష్ కామెడీ కూడా ఈ సినిమాకి బాగానే వర్కౌట్ అయింది. మిగతా నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బానే నటించారు. ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ సినిమాతో పోలిస్తే ఈ సినిమాలో డైరెక్టర్ స్వరూప అరెస్ట్ విభిన్నమైన కథను ఎంచుకున్నారు. కొన్ని హార్ట్ హిట్టింగ్ సెన్సిటివ్ ఇష్యూస్ ని కూడా సినిమాలో చాలా సెన్సిబుల్ గా చూపించారు. ఫస్ట్ హాఫ్ లో పండిన కామెడీ సినిమా మొత్తం లేకపోవడం ప్రేక్షకులకు కొంచెం నిరాశ కలిగించింది. డైరెక్టర్ ఎంటర్టైన్మెంట్ పై మరికొంచెం దృష్టి పెట్టుంటే బాగుండేది అని అనిపిస్తుంది. నిర్మాణ విలువలు ఈ సినిమాకి ప్లస్ పాయింట్ గా చెప్పుకోవచ్చు. మార్క్ కే రాబిన్ అందించిన సంగీతం పర్లేదనిపిస్తుంది. సినిమాటోగ్రఫర్ అందించిన విజువల్స్ చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. ఎడిటింగ్ పర్లేదనిపిస్తుంది. ట్రైలర్లో కనిపించిన ఎంటర్టైన్మెంట్ సన్నివేశాలన్నీ సినిమా మొదలైన అరగంటలోనే అయిపోతాయి. సినిమా చాలా ఆసక్తికరంగా మొదలవుతుంది. ఫస్ట్ హాఫ్లో వచ్చే కొన్ని కామెడీ సన్నివేశాలు ప్రేక్షకుల్ని బాగా అలరిస్తాయి. మొదటి 30 నిమిషాలు సినిమా బాగానే ఉన్నప్పటికీ తర్వాత స్క్రీన్ ప్లే సీరియస్ టోన్లోకి మారుతుంది. ఇక సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సస్పెన్స్ సన్నివేశాలు బాగానే ఆకట్టుకున్నాయి. ముగ్గురు పిల్లల నటన, డైలాగ్ డెలివరీ సినిమాకు అతిపెద్ద హైలైట్గా చెప్పుకోవచ్చు. చివరగా మిషన్ ఇంపాసిబుల్ సినిమా కేవలం కొన్ని సన్నివేశాలతో మాత్రమే ఆకట్టుకునే ఒక యావరేజ్ కామెడీ థ్రిల్లర్.